శ్రీకాళహస్తీశ్వరుని గిరి ప్రదక్షిణ ఉత్సవం ఈ నెల జనవరి 16వ తేదీన నిర్వహించబడుతుందని, అలాగే శుక్రవారం అన్ని అభిషేకాలు రద్దు చేయనున్నట్లు ఆలయ అధికారులు ప్రకటించారు. ఇక్కడ ఆలయంలో నిర్వహించే ప్రతి ఉత్సవానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏడాదిలో రెండుసార్లు కైలాసగిరి ప్రదక్షిణ నిర్వహించడం ఆనవాయితీ. సంక్రాంతి కనుమ రోజు నిర్వహించే గిరి ప్రదక్షిణ కైలాసగిరుల్లోని ముక్కోటి దేవతలకు మహాశివరాత్రి సందర్భంగా జరిగే స్వామి అమ్మవార్ల కళ్యాణానికి ఆహ్వానంగా అభివర్ణిస్తారు. శివరాత్రి కళ్యాణోత్సవం తర్వాత జరిగే గిరి ప్రదక్షిణను తన వివాహానికి వచ్చిన దేవతల్ని తిరిగి వారి స్థావరాలకు చేర్చేయటం అని చెప్తారు. సుమారు 21 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణలో ఎన్నో గ్రామాలున్నాయి. ప్రతి గ్రామం వద్ద స్వామి అమ్మవార్లకు ఘనంగా స్వాగతం చెప్తారు. సుమారు 16 గ్రామాలలో ఆ రోజు పండుగ జరుపుకుంటారు. గిరి ప్రదక్షిణ గ్రామాలలో కనుమకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఏడాదిలో రెండుసార్లు నిర్వహించే గిరి ప్రదక్షిణకు ఈ ఏడాది సుమారు 3 లక్షల మంది స్వామి అమ్మవార్ల దర్శనం కోసం తమ గ్రామాలకు వస్తారు. మామిడి తోరణాలు ముగ్గులతో ముస్తాబు చేస్తారు. మంగళవారం ప్రదోషమూర్తులు గిరి ప్రదక్షిణకు వెళ్తున్నారని వివరించారు. ఉదయం ఆలయం నుంచి బయలుదేరి స్వామి అమ్మవార్లు సాయంత్రం పట్టణానికి చేరుకొని గ్రామోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఆలయంలో 2 రోజుల పాటు భక్తులు ఆర్జిత సేవలను రద్దు చేసినట్లు ప్రకటించారు. దేవస్థానం తరఫున అభిషేకాలు నిర్వహిస్తారు. గతంలో ముళ్ల పొదలు, రాళ్ల రప్పలు కలిగిన కొండ దిగువన కాలినడకన వెళ్లేవారు. కానీ మారిన కాలానికి అనుగుణంగా ఎమ్మెల్యే కొండ చుట్టూ పట్టుబట్టి సిమెంట్ రోడ్డు వేశారు. దీంతో ఇదో వేడుకగా మారింది. స్వామి అమ్మవార్లను మోసే కూలీలకు కూడా సులభమైంది. ఈ సందర్భంగా గ్రామాలలో సందడి చోటు చేసుకుంది.